హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూడా ఎప్పట్లానే నా డైలీ మార్నింగ్ వ్లాగ్‌నైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో, ఈరోజు నా వ్లాగ్ ఎలా ఉండబోతుంది, నేను ఈరోజు ఏమేం పనులు చేశాను, ఎలా ఆర్గనైజ్డ్‌గా చేసుకుంటున్నాను అనేది ఈ వ్లాగ్‌లో మీకు నేను డీటెయిల్డ్‌గా చూపించేస్తాను. నేనైతే రోజు పొద్దున్నే సెవెన్ థర్టీకి లేస్తానండి. ఎందుకంటే కొంచెం లేట్ అయిపోతుంది, కొంచెం త్వరగా లేవాలి, అట్లీస్ట్ సెవెన్‌కైనా లేవాలనుకుంటాను. బట్ మా నిక్షయ్ నైట్ అసలు నిద్రపోనివ్వడనమాట. సో నేనైతే సెవెన్ థర్టీకి లేచి ఈ బయట బాల్కనీ మొత్తము ఊడ్చేసానండి. ఈలోపు నేను ఊడ్చేలోపు మా అత్తయ్య లోపల ఇంట్లో ఇల్లు ఊడుస్తూ ఉన్నారు. సో ఫస్ట్ అయితే లేవగానే ఇల్లు గుమ్మాలు మొత్తం ఊడ్చేసుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. సో మా వాడినైతే మా ఆయన ఈలోపు లేపుతూ ఉన్నాడనమాట. వాడు నిద్రపోతా ఉన్నాడు. అంటే చిన్నపిల్లలు కదండి, సో పాపం వాళ్ళు ఎంతసేపు నిద్రపోతే అంత మంచిది. అందుకనే నేను మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత ఒక గంట ముందు మాత్రమే నిక్షయ్ని నిద్ర లేపుతాను. సో నిక్షయ్ కోసం లంచ్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. పప్పు అయితే చేస్తూ ఉన్నాను. ఈ ఆకు వచ్చేసి ఎర్రబద్దాకండి. ఇది మామూలుగా మన విజయవాడ సైడ్ అయితే దొరక్కపోవచ్చు. ఇది దొరకపోవచ్చు కాదండి, దొరకదండి ఈ ఆకు. నేనైతే విజయవాడలో ఉన్నప్పుడు ఈ ఆకు ఎప్పుడు నేను చూడలేదు. ఎర్రబద్దాకు అని ఇక్కడ రాయలసీమలో దొరుకుతుందండి. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ మదనపల్లిలో ఉంటున్నాము. ఈ ఆకైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా రకాల ఆకులు నాకు తెలిసాయండి. ఇక్కడ నాటు బెండకాయలు అంటే మన సైడ్ గ్రీన్ కలర్లో ఉంటాయి కదా బెండకాయలు, ఇక్కడ కూడా దొరుకుతాయండి గ్రీన్ కలర్లో. అండ్ ఈ లోపేమో మా వాడికి దోశలు అవి వేస్తూ ఉన్నానండి. చూసారా దోశ ఎలా విరిగిపోయిందో? అదే ఊరికే హడావిడిగా టెన్షన్ టెన్షన్గా పనులు చేస్తూ ఉంటే అలానే ఫస్ట్ దోశ అలా విరిగిపోయిందనమాట. తర్వాత దోశ మాత్రం బాగానే వచ్చింది. యా, ఇందాక చెప్పుకుంటూ ఉన్నాం కదండి, ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా రకాల ఆకులైతే నాకు తెలిసాయండి. ఎర్రబద్దాకని, దంటాకని, ఇంకా సిర్రాకని, ఇవన్నీ కూడా రాయలసీమలో దొరుకుతాయన్నమాట. విజయవాడలో అయితే ఇవేమీ దొరకవు. సో రకరకాల పప్పులు, రకరకాల ఆకులేసి చేస్తూ ఉంటాను నిక్షయ్ కోసం. తర్వాత అన్నం కూడా పెట్టేశానండి. ఈలోపు పప్పు పెట్టాను కదా, దానికి పోపు వేసేద్దామని చెప్పి పోపు కూడా నేను రెడీ చేసుకుంటున్నాను.
మా నిక్షయ్ మాత్రం ఇంకా అల్లరి చేస్తానే ఉన్నాడు. వాడు ఏంటోనండి, ని- కరెక్ట్‌గా స్కూల్‌కెళ్ళేటప్పుడే అన్నం తినను, టిఫిన్ చేయను అని మారం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే అప్పుడు తినకపోతే బయటికి తీసుకెళ్ళి వాళ్ళ నాన్న తినిపిస్తాడని చెప్పేసి వాడు ఇంట్లో ఉన్నప్పుడు తింటాడండి, ఇంట్లో పెట్టిన ఫుడ్డే. కానీ స్కూల్‌కెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం అతి చేస్తాడు. తర్వాత పప్పు అయిపోయిందండి. సో నేను లంచ్ బాక్స్‌కి అయితే మా నిక్షయ్‌కి పెడుతున్నానండి. ప్లేట్లో ఫస్ట్ అన్నం తీసుకుని తర్వాత పప్పు నెయ్యి వేసి కలిపేసి పెడతాను. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, సో వాళ్ళు తినలేరు కదా అని చెప్పేసి నేను అలా పెడుతూ ఉంటాను. చూసారా ఎంత ఎక్కువ పప్పు వేస్తున్నానో? ఎప్పుడు ఇంతేనండి, కొంచెమే అన్నం పెట్టి పప్పు మాత్రం చాలా ఎక్కువ వేస్తూ ఉంటాను. ఏ కూర అయినా సరే వాడికి ఎక్కువగానే వేస్తూ ఉంటానండి. ఎందుకంటే నా ఉద్దేశం ఏంటంటే అన్నం తింటే ఏమొస్తుందండి, అంతే కదా. కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేస్తూ ఉంటానండి. కారం కూడా అసలు తక్కువ వేస్తాను, ఎందుకంటే ఎక్కువ పప్పు వాడు తినడానికి స్కోప్ ఉంటుందని చెప్పి కారం అయితే చాలా తక్కువ వేసే చేస్తానండి వంటలు. అంటే నిక్షయ్ ఇలా తింటున్నప్పటి నుంచి నేనైతే కారం చాలా తగ్గించేసానండి. బేసిక్గా నేను కారం ఎక్కువగా తింటూ ఉంటాను. తర్వాత నిక్షయ్కి బేరికాయ కూడా ప్యాక్ చేసేసానండి. ఆ తర్వాత బనానా కూడా ప్యాక్ చేసేసాను. వాడు నాకు వెళ్ళేటప్పుడు, అమ్మ నాకు ఈరోజు లంచ్ బాక్స్లో బేరికాయ పెడతావా, బేరికాయ పెట్టు అని చెప్పి వెళ్ళాడండి. వాడికి సీరియస్గా ఎంత ఇష్టమోనండి అసలు ఫ్రూట్స్ తినడం అంటే వాడికి చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా నేను అలానే అలవాటు చేశానండి. బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. నిక్షయ్కి వెళ్ళి మా ఆయన ఇచ్చేసి వస్తారు. వాడికి లేట్ అయిపోతుందని చెప్పేసి నేను ముందైతే వాడిని డ్రాప్ చేసి వచ్చేయమన్నాను. ఇంకా తర్వాత వంట అయిపోయిన తర్వాత ఇలా స్టవ్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. తర్వాత ఉన్న కొన్ని అంట్లు కూడా తోమేసుకున్నానండి. మళ్ళీ ఎక్కువ అంట్లు అయిపోతే ఇబ్బంది అయిపోతుందని. బ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి.